అబ్బబ్బా, ఈ పెళ్లి సంబంధాలు చూసేసరికి తలవంపులతో బాధపడుతున్నారా? అందరికీ అవకాశాలు రావండి, వచ్చినప్పుడే తెలివిగా అందిపుచ్చుకోవాలి. చంకలో పిల్లల్ని ఎత్తుకొని ఊరంతా వెతికినట్టు మీ సెల్లోనే మంచి సంబంధాలు పెట్టుకొని అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకు? వెంటనే Jyothi matrimony డాట్ నెట్కి వెళ్ళి మీకు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటే వాళ్ళ వివరాలను ఎంటర్ చేయండి చాలు. మీకు ఎలాంటి కోడలు కావాలో, ఎలాంటి అల్లుడు కావాలో సేమ్ అలాంటి సంబంధాన్నే సెలెక్ట్ చేసుకోండి. Jyothimatrimony అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాదండి, ఇతర దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలకు కూడా నమ్మకం. ఎందుకంటే ఇరవై నాలుగు సంవత్సరాల్లో వేల పెళ్లిళ్లకు పైగా కారణమైంది Jyothimatrimony. మరి ఇంకా లేట్ ఎందుకు? మీ పిల్లల డీటెయిల్స్ని పంపించేయండి, ప్రశాంతంగా ఉండండి. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇక ఈరోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దామా? అమ్మాయి పేరు సృజన, వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ఈమెకి ఎనిమిది సంవత్సరాల క్రితం పెళ్ళైంది. ఒక అబ్బాయి పుట్టిన తర్వాత భర్త రోడ్డు ప్రమాదంలో మరణించడంతో అబ్బాయితో పాటు తన పుట్టింట్లోనే ఉంటుంది. అబ్బాయికి ఆరు సంవత్సరాలు. తాను విశాఖపట్నంలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. సంవత్సరానికి పది లక్షల ఆదాయం వస్తుంది. తల్లిదండ్రులు కూడా అక్కడే ఉంటారు. సృజన ఏమంటుందంటే భార్యతో డివోర్స్ అయ్యి సింగిల్గా ఉన్న ఎవరితోనైనా సెకండ్ మ్యారేజ్కి ఓకే అంటుంది. అటువైపు నుంచి పిల్లలు ఉన్నా కూడా తనకు పర్వాలేదు చూసుకుంటా అంటుంది. బిజినెస్ కంటే జాబ్ చేసే వాళ్ళైతే బెటర్ అని ఫీల్ అవుతుంది. ఇక సృజన క్యాస్ట్ వచ్చేసి దేవాంగులు. అయితే వారికి క్యాస్ట్తో పట్టింపు లేదని, వచ్చే అతను పిల్లలపై సమానమైన ప్రేమ చూపిస్తూ, అయితే వారికి క్యాస్ట్తో పట్టింపు లేవంట, వచ్చే అతను పిల్లలపై చూపే ప్రేమను బాబుపై కూడా చూపించాలి అంటుంది. ఇక చూశారుగా సృజన గారి సెకండ్ మ్యారేజ్ కోసం ఆవిడ ప్రపోజల్స్. ఈ మ్యాచ్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.